Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ధనుర్మాసం అంటే ఏమిటి, ధనుర్మాసంలో మనం చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, ధనుర్మాస వ్రతం మొట్టమొదట చేసిన వారెవరు, చేయించిన వారెవరు, అలాగే ఈ ధనుర్మాస వ్రతంలో పాటించాల్సిన నియమాలు, ఈ సంవత్సరంలో ధనుర్మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలాన్ని కొలిచేందుకు మనం వాడే కొలమానాల్లో చాంద్రమాన, సౌరమానాలు ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దాన్ని బట్టి చాంద్రమానం లెక్కిస్తారు. సూర్యుడు ఒక్కో రాశిని దాటడాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ప్రవేశించిన సమయాన్ని సంక్రమణం అంటారు. ఆయా రాసులలో సూర్యుడు సంచరించే కాలమును సౌరమానం అంటారు. కర్కాటకంలో సూర్యుడు ప్రవేశించే సమయము కర్కాటక సంక్రమణం అంటారు. అదే విధముగా కర్కాటక రాశిలో సూర్యుడు సంచరించే కాలము కర్కాటక మాసము అంటారు. ధనస్సు రాశిలో ప్రవేశించిన సమయం ధనుస్సు సంక్రమణం కావున ధనుస్సులో సూర్యుడుండే కాలము ధనుర్మాసము అంటారు. మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజు. సంవత్సరంలో ఉన్న 12 మాసములను 2 ఆయనాలుగా విభజిస్తే సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ఏర్పడతాయి. ఒక్కో ఆయనం 6 నెలల పాటు ఉంటుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ప్రతి జనవరి 15వ తేదీ నుండి జూలై 15వ తేదీ వరకు ఉండే కాలాన్ని ఉత్తరాయణమని, జూలై 16వ తేదీ నుండి జనవరి 14వ తేదీ వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనమని అంటారు. దక్షిణాయనంలో దేవతలు నిద్రిస్తారు. ఆ సమయంలోనే మనకు ఎక్కువ పండుగలు వస్తాయి. ఆ సమయంలో మనం చేసే పూజల కారణంగా దేవతలకు శక్తి లభిస్తుంది. ఉత్తరాయణంలో దేవతలు మేల్కొంటారు. ఈ సమయం చాలా మంచిది. ఈ సమయంలో శుభకార్యాలను చేస్తే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ ఉత్తరాయణంలో దేవతల యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వివాహాలు చేయటానికి కూడా ఇదే మంచి సమయం. ఈ లెక్కన దేవతలకు దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం పగలుగా ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించుట కర్కాటక సంక్రమణం అంటారు. అక్కడ నుండి దక్షిణాయనం ప్రారంభమనగా ఇది రాత్రికాలం. మకర రాశిలో ప్రవేశించు సమయం మకర సంక్రమణం. ఇక్కడ నుండి ఉత్తరాయణం ప్రారంభం అనగా పగలు. దక్షిణాయనమునకు చివరిది, ఉత్తరాయణమునకు ముందుది అయిన ధనుర్మాసం ప్రాతకాలం వలె చాలా పవిత్రమైనది, సాత్వికమైన ఆరాధనలకు ప్రధానమైనది. కనుక సత్వగుణ ప్రధానమైన విష్ణువును ఈ నెలలో ఆరాధిస్తారు. ఈ నెల విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడాన్ని పండుగ నెలపట్టడం అని కూడా అంటారు. పండుగ నెలపట్టడం అంటే పండుగకి ఇంకా ఒక నెల ఉంది అని అర్థం. ఈ నెల రోజుల ముందుగానే ప్రతి ఊర్లోనూ ఉన్న గుడిలో నెలగంట పెడతారు. ఈ నెలగంట పెట్టినది మొదలు ఆ ఊర్లలో ఎటువంటి శుభకార్యాన్ని మొదలు పెట్టరు. ఈ నెలగంట పెట్టినది మొదలు ప్రతి ఇంట్లోని దైవారాధనకు తప్ప ఎటువంటి ఐహిక బంధాలకు ప్రాధాన్యత ఉండదు. ఇది మన పూర్వీకుల నుంచి మనకు సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావుడిని గుర్తు చేస్తూ నాలుగు వీధుల చిహ్నంగా ముగ్గును తీర్చిదిద్దుతారు. అయితే ఈ ధనుర్మాసం సౌరమానానికి సంబంధించింది. కానీ మనం తెలుగు వారం కాబట్టి, చాంద్రమాన అనుయాయులం కాబట్టి దీనికి గుర్తుగా ఈ ముగ్గు మధ్యలో చంద్రుని తీర్చిదిద్దుతారు. భోగి వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. గోదాదేవికి మరొక పేరు ఆండాల్. ఈ గోదాదేవి మార్గళి వ్రతం అనే పేరుతో ధనుర్మాసం అంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ధను సంక్రమణం రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయడం చాలా మంచిది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం శుభప్రదం. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ధను అనగా దేని కొరకు ప్రార్థించడమో అనే అర్థం దృష్ట్యా ధనుర్మాసం అత్యంత పునీతమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో జరిగే ఆగమహిత కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సాంప్రదాయాలు కలగలిసిన అంశాలలో ధనుర్మాసం ఒకటి. ఆండాలమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు మొదలైనవి ద్రవిడ దేశ సాంప్రదాయమే. అంటే ఇవన్నీ తమిళనాట సాంప్రదాయాలని అర్థం. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. వెంకటేశ్వర స్వామి వారికి చేసే సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులు బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. వెంకటేశ్వర స్వామి వారికి చేసే శయనబేరం అంటే పవలింపు సేవ ఈ ధనుర్మాసంలో వెండి శ్రీకృష్ణ స్వామిని పవలింపు సేవలో ఉంచి అర్చిస్తారు. ఇది తిరుమలలో జరిగే సాంప్రదాయం. ఈ సంవత్సరంలో ధనుర్మాసం 16వ తేదీ మధ్యాహ్నం నుంచి ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం నుంచి ప్రారంభమయ్యేది మనం లెక్కలో తీసుకోము కాబట్టి ఈ సంవత్సరంలో 17వ తేదీ డిసెంబర్ 2023వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం సమయాల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది, దరిద్రం దూరం అవుతుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో తిరుప్పావై పారాయణ చేసిన వారికి శ్రీకృష్ణుని అనుగ్రహం ఉంటుంది. సాక్షాత్ భూదేవి అవతారమైన ఆండాలు రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై.
ద్రవిడ భాషలో తిరు అనగా పవిత్రమైనది అని అర్థం, పావై అనగా వ్రతం అని అర్థం. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావై. ఉపనిషత్తులే గోదాదేవి నోట అత్యంత సులభ రీతిలో వెలువడాయని తిరుప్పావై శ్రీ మహావిష్ణు పాద పద్మాలను అందుకోవటానికి అనువుగా చెప్పబడింది. ఈ మాసంలో విష్ణుని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదట 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత 15 రోజులు దధ్యోజనం అర్పించాలి. గోదాదేవి ప్రతిరోజు ఒక పాసురం అంటే ఒక కీర్తనతో స్వామిని కీర్తించేది. ధనుర్మాసం నెల రోజులు శ్రీకృష్ణునికి తులసీమాల సమర్పించే యువతులకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుంది. పెళ్ళీడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిలతో పూజలు చేయటం వలన కోరిన వరుడు లభిస్తాడు. ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని బిల్వపత్రాలతో అర్చిస్తే సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. కోరిన కోరికలను తీర్చే వ్రతాల్లో ఈ ధనుర్మాస వ్రతం అత్యంత ముఖ్యమైనది. ఈ ధనుర్మాస వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించారు. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాల్లో, భాగవతంలో, నారాయణ సంహితలో ఉన్నాయి. ద్వాపరయుగంలో సాక్షాత్ శ్రీకృష్ణుడే స్వయంగా గోపికలతో చేయించిన వ్రతం ఈ ధనుర్మాస వ్రతం. శ్రీకృష్ణుడు స్వయంగా ఈ వ్రతాన్ని ప్రజలందరితోనూ చేయించటం వల్లనే ద్వాపరయుగంలో ప్రజలందరూ సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగారు. ఈ వ్రతం ఆచరించుకోవాలనుకునేవారు శక్తి మేరకు శ్రీకృష్ణుని గాని శ్రీ మహావిష్ణు ప్రతిమని గాని తయారు చేయించి పూజాగృహంలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాధికాలు ముగించాలి. మీరు ప్రతిష్ఠించిన శ్రీకృష్ణు ప్రతిమకు గాని శ్రీ మహావిష్ణు ప్రతిమకు గాని పంచామృతాలతో అభిషేకించాలి. అభిషేకానికి శంఖం ఉపయోగించడం చాలా మంచిది. తర్వాత తులసి దళాలు పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించాలి. తరువాత తిరుప్పావై ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు చొప్పున పారాయణ చేయాలి. తరువాత శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం సమర్పించాలి. ఈ ధనుర్మాస వ్రతాన్ని నెల రోజులు విష్ణు కథలను చదవటం, తిరుప్పావై పఠించటం చెయ్యాలి. నెల రోజులు చేయలేని వారు 15 రోజులు లేదా ఒక్క 8 రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా ఆచరించవచ్చు. ఈ ధనుర్మాస వ్రతం పూర్తయిన తర్వాత బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుడికి దానమిస్తూ ఈ శ్లోకం పఠించాలి. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవమూర్తి ప్రదానేన మమ సంతు మనోరథ అని శ్లోకం పఠించి బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుడికి దానమిస్తూ అతని ఆశీస్సులు పొందాలి. ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోకంలో మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ఈ ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి హిందువులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు.
భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించిన ఆరాధనా తపస్విని గోదాదేవి తన పాసురాలలో చివరి పాసురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణ చేసిన వారికి, తిరుప్పావై గానం చేసిన, శ్రవణం చేసిన వారికి కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య ముక్తి ప్రదాయం అవుతుంది. ఈ ధనుర్మాసంలో వేకువనై చేసే పూజలో ప్రసాదంగా పులగం, పాయసం, దద్దోజనం సమర్పిస్తారు. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి పెరుగుతుంది. ఈ జఠరాగ్ని సాత్వికాహారం తీసుకోవడం వల్ల చల్లబడుతుంది. పాలు, పెరుగు, పెసరపప్పులతో చలువ చేసే గుణం ఉన్నందువలన ప్రసాదంగా వాటిని వినియోగించటం జరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఈ ఆహారం తీసుకోవడం వలన సత్వగుణం అలవడి సత్ఫలితాలు కలుగుతాయి. ఇదేనండి ధనుర్మాసం యొక్క విశిష్టత. ఈ ధనుర్మాస వ్రతంలో మనం చేయవలసిన విధి విధానాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.